Telangana అస్తిత్వానికి, సాంస్కృతిక జీవనానికి ప్రతీక బతుకమ్మ పండుగ సందర్భంగా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, brs అధినేత kcr రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రకృతిని, పూలను దేవతగా కొలిచే బతుకమ్మ పండుగ ప్రపంచ సంస్కృతి సాంప్రదాయాల్లోనే ప్రత్యేకతను చాటుకుందన్నారు. తరతరాలుగా మహిళా సామూహిక శక్తికి, ఐక్యతకు దర్పణమైన బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన సాంస్కృతిక ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజల అస్తిత్వ ఆకాంక్షలకు వేదికగా నిలిచిందని kcr తెలిపారు. ఎంగిలి పూలతో ప్రారంభమై సద్దులతో ముగిసే 9 రోజుల బతుకమ్మ సందర్భంగా పల్లెలు పట్టణాలు భేదం లేకుండా మహిళలతో, పిల్లా పాపలతో ప్రత్యేక సందడి నెలకొంటుందన్నారు. బతుకమ్మ పండుగ విశిష్టతను, ప్రాశస్త్యాన్ని గుర్తించిన నాటి brs ప్రభుత్వం బతుకమ్మను రాష్ట్ర పండగగా ప్రకటించిందని తెలిపారు. మహిళల ప్రత్యేక పండుగగా గుర్తించి బతుకమ్మ సందర్భంగా ప్రత్యేక కానుకలను అందజేసిన విషయాన్ని ఈ సందర్భంగా kcr గుర్తు చేసుకున్నారు. 9 రోజుల పాటు బతుకమ్మ పండుగను ఆటపాటలతో ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని తెలంగాణ ఆడబిడ్డలను kcr కోరారు. రాష్ట్ర ప్రజల జీవితాల్లో ప్రకృతిమాత బతుకమ్మ వెలుగులు నింపాలని ప్రార్థించారు.